Vaastu balam ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము సింహద్వారం ఎక్కడ పెట్టాలి, అక్కడే ఎందుకు పెట్టాలి అనే విషయాల గురించి చర్చించుకుందాం. ముందుగా తూర్పు సింహద్వారం. ముందు తూర్పు సింహద్వారం గురించి మనం తెలుసుకుందాము. ఇంటిని చతురస్రాకారంలో కానీ దీర్ఘ చతురస్రాకారంలో కానీ కట్టుకుంటాం. అయితే ఇల్లు ఈ విధంగా మనము ఇల్లుని నిర్మించుకుంటే ఆ ఇంటికి 9 భాగాలుగా మనం విడదీసుకోవాలి. 9 భాగాలు చేసుకోవాలి. ఎలాగంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇది తూర్పు సింహద్వారానికి సంబంధించిన అంశం. ఈ విధంగా మనము 9 భాగాలుగా చేసుకుంటే ఈ 9 భాగాలలో 9 మంది దేవతలు ఆసీనులై ఉంటారు. ఆ దేవతలు ఎవరెవరు, వారి యొక్క ఫలాలు ఫలితాలు ఎలా ఉంటాయని తెలుసుకోవాలంటే ఈ 9 మంది దేవతలు, 1 ఈశాన దేవత. ఈశాన, 2 పర్జన్య, 3 జయంత, 4 మహేంద్ర, 5 ఆదిత్య, 6 సత్య, 7 వృష, 8 ఆకాశ, 9 అగ్ని. ఈ విధంగా మనము 9 భాగాలుగా చేసుకుంటే ఒక్కొక్క భాగాన్ని పదము అంటారు. ఈ 9 పదములలో 9 మంది దేవతలు ఆసీనులై ఉంటారు. ఈ విధంగా తూర్పున 9 మంది ఉంటారు, ఇటు దక్షిణాన 9 మంది ఉంటారు, ఇక్కడ పశ్చిమాన 9 మంది, ఇటు ఉత్తరాన కూడా 9 మంది. ఇలా ఎటు చూసినా 9 మంది ఆసీనులే ఉంటారనమాట. ఈ 9 మంది దేవతల్లో శుభం కలిగించే వాళ్ళెవరు, అశుభం కలిగించే వాళ్ళెవరని తెలుసుకుని ఆ స్థానాల్లో మనం సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది. అయితే వీళ్ళ గుణగణాలు తెలుసుకుందాం. ఒకటో స్థానంలో ఉన్నటువంటి, ఒకటో పదంలో ఉన్నటువంటి ఈశాన దేవత, ఇక్కడ ఈశాన దేవత స్థానంలో ఈ పదంలో గనక మనము సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, తీవ్రమైన ఇబ్బందులు బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈశాన దేవత అధిష్టానం చేసి ఉన్నటువంటి ఈ మొదటి పదం సింహద్వారం నిర్మించుకోవడానికి, ఏర్పాటు చేసుకోవడానికి పనికిరాదు. ఆ తరువాత పర్జన్య, ఈ రెండో పదంలో ఉన్నటువంటి పర్జన్య దేవతా స్థానం కూడా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పనికిరాదు. ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే తీవ్రమైన బాధలు, అవమానాలు, అవహేళనలు, అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. ఆ తర్వాత మూడో స్థానంలో ఉన్నటువంటి జయంత మూడో పదంలో గనక మనం సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఇక్కడ మనం సింహద్వారం ఏర్పాటు చేసుకున్న వారికి ఏ పని చేసినా విజయమే సిద్ధిస్తుంది. ఇది మంచి కలిసి వచ్చేటువంటిది, మంచి శుభప్రదమైనటువంటి స్థానం మూడో స్థానం. ఆ తరువాత నాలుగో స్థానమైనటువంటి మహేంద్ర, ఈ మహేంద్ర స్థానం కూడా మనకు సింహద్వారం పెట్టుకోవడానికి చాలా మంచి ప్రదేశము. ఇక్కడ కనుక మనము సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకంత రాజయోగమే. అక్కడ ఈ ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తి మాట ఎక్కడ పోయినా చెల్లుతుంది, అతను ఎక్కడ పోయినా పైకి వస్తాడనమాట. అతని మాటే శాసనంగా నిలబడిపోతుంది. కాబట్టి ఇవి రెండు కూడా సింహద్వారం ఏర్పాటు చేసుకోవడానికి పనికొచ్చే స్థలాలే. ఇక తర్వాత ఆదిత్య, ఇక్కడ సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే నాశనం సంభవిస్తుంది, ఇక్కడ పెట్టుకోకూడదు. సత్య, ఇక్కడ పెట్టుకున్నట్టయితే సింహద్వారానికి నిరంతరం భయంతో బాధలతో ఉండాల్సి వస్తుంది, ఇక్కడ పనికిరాదు. వృష, ఇక్కడ కనుక మనం పెట్టుకున్నట్టయితే తీవ్రమైనటువంటి అనారోగ్యాలు, కష్టాలు, నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది, ఇక్కడ పనికిరాదు. ఆకాశ, ఈ ప్రాంతంలో కనుక మనం సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు రావడం, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అగ్నిస్థానం 9వ స్థానంలో కనుక సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే మరణ భయం సంభవిస్తుంది, ఆ ఇంటి యజమానికి త్వరలోనే మరణం సంభవించే అవకాశం ఉన్నది. కాబట్టి తూర్పు సింహద్వారం ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ తూర్పు సింహద్వారానికి సంబంధించి ఆ గది యొక్క, ఆ ఇంటి యొక్క లోపలి భాగాన్ని మనం ఆయం ఏదైతే తీసుకుంటున్నామో ఆయం తీసుకున్నటువంటి కొలతని ప్రామాణికంగా చేసుకొని ఆ కొలత లోపల ఆ ఉన్నటువంటి ఆ దూరాన్ని 9 భాగాలుగా మనము విభజించుకోవాలి. 9 భాగాలుగా విభజించుకొని ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత ఆసీనమై ఉంటుంది కాబట్టి ఆ దేవత మనకు లాభదాయకంగా మేలు చేసే దేవత ఉన్నదా, కీడు చేసే దేవత ఉన్నదా అనేటువంటి అంశాలు పరిశీలించి అక్కడ మనం సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే శుభస్కరంగా ఉంటుంది. అయితే ఇక్కడ తూర్పు సింహద్వారం కాబట్టి ఈ 9 దేవతా స్థానాలలో మూడవ పాదము, నాలుగవ పాదము అయినటువంటి జయంత, మహేంద్ర అనేటువంటి పదములు, 3, 4 పదములు సింహద్వారం పెట్టుకోవడానికి శ్రేయస్కరములు. ఇటు ఉన్నటువంటి 2 పదములు, అటున్నటువంటి 5 పదములు తీసేసి ఇక్కడ ఈ 2 పదముల మధ్యలో కనుక జయంతములో కానీ మహేంద్రలో కానీ ఈ 2 కలిపి కానీ సింహద్వారం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ ఇంటికి, ఆ ఇంటి యజమానికి తిరుగుండదు. ఇది శుభస్కరమైనది, శ్రేయోదాయకమైనది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి నూతనంగా గృహాన్ని నిర్మించుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ రకమైనటువంటి ఈ పదములలో, ఈ స్థానాలలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకొని సుఖ సంతోషాలతో జీవించాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. శుభం.